చెట్టు నలభై కాయలు పగిలినాయి కదా. బాగా చెట్టు గొలుసు కథ అట్లా అట్లా రావాలి కథ ఇట్ట
బాగా
గొలుసు కథ రావాలి అసలు గింజలు. పలిగింది పత్తి పలిగింది. ఇంకోటి వస్తుంది ఎడగా ఆకంత రాలిపోయి అయినా పండగ రావాలి. పండగ వస్తేనే
తల కడితే మన సారి వస్తుంది.
వస్తుంది. రేకంప చూడు, ఈ రేకంప ఆ రేకంప కూడా ఒకసారి ఇంత బలంగా ఇటు ఇటు ఈ చెట్టు ఎండిపోతే ఇటు తేడాగా అయింది.
చెట్టు బంధన పోయింది.
మొత్తం మళ్ళీ పోతుంది. కానీ ఇంకో ఇప్పుడు వచ్చేదైనా పురుగు పడుతున్నాను ఇక వింటున్నావా? అంత అంత మోకు మీద ఉంటుంది ఇంకా. అది నేర్పి చెట్టు రంగు మారినాయి.
రంగు మారింది.
పండు ఆకు కూడా మారింది కానీ పూత మీద ఉంది ఇప్పుడు, కాయ మీద ఉంది, రెండు ఉన్నాయి కదా. ఇటు ఎర్ర పూత పచ్చ పూత రంగు మారినాయి.
ముసలు వస్తారట సెలవుకి. ముసలా నేను వస్తా అంటున్నాను,
అయ్యో ఈ ఇలా నడుస్తాడు.
కానీ వస్తుంది. ఇది బాగా వస్తుంది.
ఒక చెట్టు అది తొక్కు ఎరిపినా ఇక పాలు పొంగిచ్చి
వస్తుడు వేస్తే
వరుస ఆంచి ఆంచారికి రావాలి. ఆంచి వచ్చే లోపల ఇంచి
అందరు పెడదాం కూరలు.
కూలికా కూలికా ఆడతారా వాళ్ళు? కూలికా ఆడతారు వాళ్ళు? కూలికి కూలికి నీకు అసలు ఆడ కూడా ఆడరు. మనిషికి ఇరవై కిలో కూడా ఆడరు వాళ్ళు. వాళ్ళ కూలి మంది సరే నేను చెప్తూనే ఉంటున్నాగా, ఇరవై కిలోల మందం కూడా ఆడరు. ఇది మాత్రం వాస్తవం. కిలోకి ఇస్తేనే కింద పడి వాళ్ళు ఆడతారు. కానీ
కిలో అంటే వాళ్ళు పన్నెండు రూపాయలు అంటారు.
అట్టన్నా కూడా మనకెలా అట్ట ఎట్టన్నా సరే మనకే మంచిగా ఉంటుంది. అప్పట్లో అప్పు ఎప్పుడు అదే రేటు ఉంటుంది అన్న.
పదికి ఆరు
పోయినా తొమ్మిదికి ఏర్పించినాం.
వేరే కానీ పదికి ఆరు అంటున్నా.
ఎర్ర ఎర్ర అది
పన్నెండుకి ఆరు సెవెంటీ సిక్స్ సెవెంటీ అంటారు.
పన్నెండు చేస్తారు, పదకొండు పన్నెండు చేస్తారు,
పదకొండు ఆరు అసలు
పన్నెండు చేస్తారంటవా?
పోతే ఉండము అంటారు. వాళ్ళ పాట కిరాయి పెట్టాలి.
అడగ ఏం పెడతాం? తాడు పెడతాం. అడగ ఏం పెడతాం? అడగ ఏం పెడతాం అన్న వాళ్ళకి?
వస్తా రాకపోతే
ట్రాక్టర్ పెడతాం, ట్రాక్టర్ ఎక్కించుకొచ్చి పోయినసారి ఎక్కించుకోపోలే, పోయినసారి ఎక్కించుకోవచ్చు వాళ్ళని తీసుకొని తీసుకొచ్చి ఇప్పుడు ఆయన తోక్కుంటాం వేసుకుంటాం వెళ్ళిపోతాం.
నేను లోపలికి
చెట్టు కింద కూర్చో, చెట్టు కింద
ఎందుకు అవసరం చెప్తుంటే
అలా పడుతుంది. ఎంత పలిగింది ఇప్పుడు? ఐదారు పలిగిన చెట్టుకి తక్కువ పగలే. ఇంత ఎక్కువ పలిగింది నువ్వు.
వాళ్ళకి ఇంట్రెస్ట్ పెట్టాలి.
చెట్టు మొత్తం పచ్చడి అయిపోయింది. దీనికి ఏం లేదు. ఇంకా పైన నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఐదు కాళ్ళు ఉన్నాయి అంతే. దీనికి అంత పలిగిపోయింది. ఇంక చెట్టు పలిగిపోయింది కదా. వెళ్తుంది ఒక ఐదారు గంటలు వెళ్తుంది, ఐదారు గంటల పైన.
మరి నాలుగు సార్లు ఒక పడుతుంది ఈ మంచి పని ఉంది.
ఆమె ఎక్కువ వెళ్తుంది, ఇంకా తక్కువ వెళ్తుంది.
రెండు సార్లు పట్టరు.
అటు రెండు పడుతుంది, నాలుగు పడతారు వాళ్ళు. అటు పోతాం ఇటు వస్తామని చెప్తారు వాళ్ళు. రెండు ఎందుకు పడతారు వాళ్ళు?
పగిలింది
ఎంత పలిగింది? వారానికి ఓ ఒక పలిగింది కంపల్సరీ పత్తి.
చల్లగా చల్లగా
ఈ ఎరగపోతే లాదాకి తెలగట్టు ఉండదు ఇంకా అసలు ఎరగపోతే
రాలిపోద్ది కింద
అలా నుంచి గోవాల నుంచి వెళ్ళిపోతుంది.
కింద పడిపోయింది కింద పడిపోయింది వాన పడుతుందిగా కారిపోద్ది, నలుపు వస్తుంది.
గోవాల నుంచి ఖరాబ్ అయింది ఇంకా. పెట్టి సో సోమవారం మంగళవారం పెట్టు.
నువ్వు రేపే
ఏంటిది ఎరుడా?
ఇలా చెప్తున్నారు, రేపు అంటారు ఎల్లుండి అంటారు. కూలి చూస్తే కూలి చేద్దాం నమ్మంటాను.
కూలికి ఏరితే ఏరవాలి మరి. ఇంకా ఉదయం సాగని మరి చేసేది కూలికి మొత్తం బాగా ఏరనా ఉన్నామని చెప్తున్నా.
అలాగే కొన్ని రెండే పడతారు
రెండే పడతారు ఇంక మనం ఈ కాలాన్ని.
ఎవరు వేరే ఇటు బాగోదు. మేము
ఇది పెరిగింది అంతా.
అట్లా పోదాం అట్లా మధ్యాహ్నం
ఇటు ఇటు పోదామా?
ఇటు చూస్తే ఇటు పలిగి ఇటు పడి మధ్యాహ్నం పోలేదు కదా.
దా పోదాం మరి.